ఏ హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. ఈరోజు చూసినట్లయితే మనం ఆ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, 9 మంది ఇక్కడికి వచ్చి చిక్కకపోవడం, ఆ 9 మంది చిక్కిపోయిన 9 మందిని మన వెంకటరమణ బాబాయ్ గారు jcb ఓనర్ మనతో ఉన్నారు. ఆ బాబాయ్ జేసీబీని మరియు అతని డ్రైవర్ ని పంపించి కాపాడడమే జరిగింది. మనం క్లియర్ కట్ గా బాబాయ్ని అడిగి తెలుసుకుందాం ఆ రోజు ఏం జరిగింది, అసలు ఆ 9 మంది బ్రిడ్జ్ మీదకి రావడానికి కారణం ఏంటి, బాబాయ్కి ఆ ధైర్యంగా తన జేసీబీని బ్రిడ్జ్ మీదకి పంపించి కాపాడడానికి ఎవరెవరు సహాయం చేశారనేది మనం బాబాయ్ గారిని అడిగి తెలుసుకుందాం. బాబాయ్ నమస్కారం. బాబాయ్ చెప్పండి, ఆ రోజు అసలు ఏం జరిగింది?
నా పేరు పుట్టపంతి వెంకటరమణ, నేను వెంకట గ్రామంలో ఉంటున్నాను. ఆ రోజు ఈ మున్నేరు వరద వచ్చే క్రమంలో వరల కంపెనీ శ్రీనివాసరావు అని ఒక ఆయన కంపెనీ పెట్టుకుని ఉన్నారు పక్కన. వాళ్ళు అటేపు డౌన్లోకి నీళ్ళు వచ్చేసరికి ఆ డౌన్లో నీళ్ళు చూసి అటు పోలేక ఇటు బ్రిడ్జి హైట్లో ఉండటం వల్ల బ్రిడ్జి ఎక్కారు, బ్రిడ్జి మీద ఉన్నారు. బ్రిడ్జి మీద ఉంటే ఈ పోలీసు వాళ్ళు ఏం చేశారు, ఈ పక్క ఆ పక్క రెండు పక్కల లాక్ చేశారు బ్రిడ్జిని, ఎవరు రాకపోకలు బంద్ చేయించారు. వీళ్ళు బ్రిడ్జి మీదనే ఉన్నారు. ఇది ఎప్పుడు జరిగింది? 9ంటికి, ఉదయం 9ంటికి జరిగింది. 9ంటికి కానించి నైట్ 6, 6:30 వరకు కూడా హెలికాప్టర్ వస్తుంది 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 అని చెప్పారు. అటు పక్క తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు కూర్చున్నారు, కుర్చీ వేసుకొని కూర్చుండు. ఇటేపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు 6:30కు వచ్చి హెలికాప్టర్ రావట్లేదు, అవి రావటం సాధ్యం కావట్లేదు, ఎన్టీఆర్ బృందం వస్తుంది, ఎన్టీఆర్ బృందం వచ్చి మిమ్మల్ని కాపాడటానికి వాళ్ళని కాపాడటానికి ప్రయత్నం చేస్తుంది, మీరు ఏమి దిగులు పడొద్దని మాకు చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత 8, అప్పుడు 6:30 నుంచి 9 వరకు చూసాం మేము, అసలు ఏమీ ప్రయత్నం లేదు. ఎన్టీఆర్ బృందం వచ్చింది మా దగ్గరికి, ఇటు వచ్చింది అటు వచ్చింది, రెండు పక్కలు వచ్చింది, కానీ వాళ్ళు సాహసం చేయట్లేదు. వెహికల్ వచ్చింది, వెహికల్ నుంచి దిగాను కూడా దిగట్లేదు, వాళ్ళు సాహసం చేయట్లేదు. అప్పుడు మేము బాగా చూసి చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ప్రయత్నం చూసి చూసి బాగా టెంప్ట్ అయిపోయి ఉన్నాం. నేను jcb పంపిస్తా సార్, నా jcb ఓనర్ని నేను jcb పంపిస్తా, నేను కాపాడుతా సార్ అంటే సార్ వాళ్ళు పోలీసు వాళ్ళు ఒప్పుకోలేదు. నీళ్ళలో కూడా అడుగు పెట్టనియట్లేదు మమ్మల్ని.
అంటే ఫస్ట్ మీరే వెళ్ళి చెప్పారు నేను jcb పంపిస్తాను.
చెప్పాం, రిక్వెస్ట్ చేసా సార్తో, సిఐ గారు వాళ్ళు ఉంటే వాళ్ళతో రిక్వెస్ట్ చేశా, నేను పంపిస్తా సార్ అంటే ఒప్పుకో, నీళ్ళలో కాలు పెట్టడానికి లేదు, నీళ్ళలో కాలు పెడితే మీరు కొట్టకపోతారు, ఇబ్బంది అవుతుంది, మేము పోనీ అన్నారు. రిక్వెస్ట్ చేసిన ఇన్లేదు. jcb ఆపరేటర్ని తీసుకొచ్చా, ఇదంతా ప్లాన్ ఎట్లా పోవాలి, ఈ లైన్లో పోవాలని గైడెన్స్ మొత్తం ఇచ్చినా సరే వాళ్ళు ఒప్పుకోవట్లేరు, అసలు చూపెట్టడానికి కూడా ఒప్పుకోవట్లేరు. సర్లే అని రిక్వెస్ట్ చేసి jcb తీసుకొచ్చినాం, పోయి పక్కన పెట్టుకున్నాం. వచ్చి jcb ఏంది jcb తీసుకొచ్చినా ఉన్నారు, పోతాం సార్ అంటే వద్దంటారు. వద్దంటే జనాలందరూ గొడవ చేశారు, బాగా గొడవ చేసి మీరు కాపాడరు, మమ్మల్ని కాపాడే వాళ్ళని కాపాడియరు, అసలు ఏంది ఇది గొడవ అని పెద్ద 700-800 మంది 1000 మంది దాకా జనాలు కదా ఎగబడ్డారు. ఆ పోలీస్ సిబ్బంది 7-8 మందే ఉన్నారు.
వాళ్ళు కొద్దిగా మాకు సైడ్ ఇచ్చారు.
ఓకే.
కొద్దిగా సైడ్ ఇచ్చేసరికి జేసీబీని పంపించిన లోపలికి.
ఓకే.
ఒకసారి వచ్చింది, వస్తే రోడ్డు బ్రేక్ అయింది, మనకి నీళ్ళ కనపడదు, ఎవరికి కనపడదు. అక్కడికి రాగానే లటుకుని జేసీబీ దిగబడింది. మళ్ళీ ఆడ నుంచి రిటర్న్ తీసుకొచ్చింది డ్రైవర్.
Okay.
తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే అక్కడ జేసీబీ దిగబడ్డది, పోతికి అట్లే అది రోడ్డు లేదని చెప్పిండు.
Okay.
అది కాదు, నువ్వు మళ్ళీ పోయి జేసీబీ ఎక్కడైతే దిగబడుతుందో అక్కడ మట్టి వేసుకొని లెవెల్ చేసుకొని ముందుకెళ్ళాలి, అది కరెక్ట్ అని జేసీబీ ఆపరేటర్ మళ్ళీ గైడెన్స్ ఇచ్చి పంపించినాం.
Okay.
వచ్చి మళ్ళీ కొంతవరకు చేసిన తర్వాత సార్ ఎట్లయినా కొద్దిగా కష్టంగా ఉంది సార్ అని చెప్పిండు. మళ్ళీ వచ్చిండు. వచ్చిన తర్వాత అట్లా కాదు, ఇగో ఈ ప్లాన్ ప్రకారం పోవాలని వాడికి చెప్పి మళ్ళీ ఒక ముగ్గురు ఆ గ్రామస్తుల ముగ్గురిని దాన్ని జేసీబీ ఎక్కించి మొత్తం JCB operator sir JCB operator ఆ గ్రామస్తులు ఒక ముగ్గురు నలుగురిని ఎక్కించి మళ్ళీ పంపించినాం. లోపలికి వచ్చారు. జేసీబీ తొండం చాపించి ఆ తొండం సాయంతో కిందికి దిగి లోపలికి దిగి వాళ్ళు వచ్చి వీళ్ళని తీసుకురావడానికి ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళని రానిట్లే, 3 town వాళ్ళు రానిట్లే.
Okay.
సిఐ గారు వాళ్ళు మాట్లాడి, బాబు అటే బ్రిడ్జి ప్రమాదం ఉంది, మీరు అటు పోవటానికి వీల్లేదు, అటు పోతే కొట్టకపోతారు, మీరు ఇప్పుడు సేఫ్గానే ఉన్నారు, మీరు అక్కడే ఉండండి, ఎన్టీఆర్ బృందం వస్తుంది మిమ్మల్ని కాపాడతారని చెప్తున్నారు. అంటే ఎన్టీఆర్ బృందం 8ంటికే వచ్చారు. వాళ్ళ ప్లాన్లు చేసుకుంటారు కానీ రావట్లేదు, అంటే వాళ్ళు సాహసం చేయట్లేదు, లాస్ట్ ముందు ధైర్యం లేదు, వాళ్ళు వచ్చి రావటానికి చేయట్లేదు.
ముందుకు రావడానికి ధైర్యం చేయట్లేదు.
మేము ఆల్రెడీ బండి వచ్చింది, 9:30 10 అయింది, 10ంటికి బండి పైకి వచ్చింది. వీళ్ళు పైకి వచ్చి వీళ్ళే గుంజుకొచ్చారు. ఈ ముగ్గురు మనుషులు వచ్చారు కదా, ఏ వాళ్ళు లేరు వీళ్ళు లేరు వాళ్ళకి చెప్పొద్దు మనం. పాండని గుంజుకొచ్చి జేసీబీ ఎక్కిచ్చేటప్పుడు ఎన్టీఆర్ బృందం ఇద్దరు లైట్లు వేసుకొని వచ్చారు. అంటే అప్పుడు 11:15 అవుతుంది ఆ రాత్రి.
రాత్రి ఓకే. ఓకే.
నైట్ అవుతుందనే మేము టెంప్ట్ అయినాం, నైట్ అయితే కాపాడలేం కదా. ఇక 11:15కు వీళ్ళని తీసుకొచ్చి ఎక్కించినాక వాళ్ళు వచ్చారు. వాళ్ళకి చెప్పినాం, ఆ ఎక్కిన మీరు సేపేనా అంటే సేపే అని చెప్పారు. ఓకే మేము జేసీబీ ఎక్కినా మాకేం ప్రాబ్లం లేదని వాళ్ళు చెప్పారు ఎన్టీఆర్ బృందాన్ని.
ఓకే.
అప్పుడు వాళ్ళు వదిలిపెట్టారు. వదిలిపెడితే మా వాళ్ళు అవతలకు వచ్చారు. వచ్చి ఇక మా మీద పడేసారు. అదంతా ఓకే, అది జరిగింది. తీసుకొచ్చింది మాత్రం డ్రైవరు ఎస్కే సుబాను, హర్యానా డ్రైవరు, నా డ్రైవర్.
అయితే బాబాయ్, తీసుకొచ్చింది కాపాడింది మీ డ్రైవర్ సుభాన్ గారు అయితే, కానీ చాలా మంది అయితే వేరే వేరే వ్యక్తిని హైలైట్ చేయడం కానీ ఈ వ్యక్తే కాపాడిందని చెప్పేసి కూడా చాలా సోషల్ మీడియాలలో చెప్తా ఉన్నారు.
అవును అవును,
దాని మీద మీ అభిప్రాయం?
అది ఈ రోజే నాకు వీడియో పెడుతున్నారు, చూసిన నేను.
Okay. Okay.
అదంతా పేకు, అబద్ధం. అదే శాలువా కప్పించుకున్నోడు నేను ఇప్పుడు వాళ్ళకి బాధితుల దగ్గరికి పోయినా 2 ఇళ్ల నుంచి వాళ్ళు ఇద్దరిని ముగ్గురు బయటికి తీసుకొచ్చినందుకే ఒకళ్ళ దగ్గర 1,00,000, ఒకళ్ళ దగ్గర 50,000 డిమాండ్ చేసిండు.
Okay.
డిమాండ్ చేస్తే వాళ్ళు రిక్వెస్ట్ చేసి కాళ్ళు చేతులు పట్టుకొని ఒకలేమో 20,000 ఇచ్చారు, మరియమ్మ అనేటమ్మ 20,000 ఇచ్చింది, రేణుక అనే ఆమె 33,000 ఇచ్చింది. రేణుక అనేటమ్మ క్యాష్ కూడా ఇవ్వలేదు, ఆమె ఫోన్ పే చేసింది, 27,000 రూపాయలు ఫోన్ పే చేసింది. 5,000 6,000 క్యాష్ ఇచ్చింది, 33,000 రూపాయలు ఇచ్చారు. నేను ఇవాళ 3 టౌన్ సిఐ గారిని కలిసా, అప్పుడు ఏసీబీ గారు కూడా ఉన్నారు. కలిసి సార్ ఇట్లా ఫేక్ వీడియోలు పెట్టి ఇట్లా నన్ను బదనాం చేస్తున్నారు సార్, నీ కాపాడింది నేను, వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారు సార్, అది నాకు బాగా ఇబ్బందిగా ఉంది. నన్ను అందరూ అంటారు కదా డబ్బులు తీసుకొని చేశారు, పుణ్యానికి చేసిండ్రా పుణ్యానికి చేసిండ్రా అని. నా బండి లోపలికి పోయినందుకు ఆయిల్ మొత్తం నీళ్ళు పోయి నాకు 70-80 వేలు ఖర్చు వచ్చింది. అయినా నన్ను ఈ రకంగా బదనాం చేస్తున్నారు. జనాలందరూ అడుగుతుంటే నేను పోయి సిఐ గారికి చెప్పిన ఇట్లా చేస్తున్నారు సార్, నాకు వీడియో వచ్చింది, వీడియో చూపెట్టా, నాకు ఆ క్లిప్పింగ్ పంపి అని చెప్పిండు. పంపించినాం. పంపించిన తర్వాత ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళని నా దాకా తీసుకురా, నేను డబ్బులు ఇప్పించే బాధ్యత నాది అని సిఐ గారు ఒప్పుకుంటే, ఇప్పుడు ఒప్పుకుంటే నేను వాళ్ళ ఇంటికి పోయా. మనం ఉత్తగానే వాళ్ళని బదనాం చేయకూడదు.
అవును.
ఆ వీడియో కరెక్టా కాదా నాకు తెలియదు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళా నేను. వాళ్ళతో రేణుక అనే మరియమ్మ అనే ఆమెతో మాట్లాడినా, రేణుక వాళ్ళ అన్నతోని మాట్లాడినా, అనేది జాబ్ చేస్తారు వాళ్ళ అన్నయ్య, వాళ్ళు చెప్పారు డబ్బులు ఇచ్చినామని. వాళ్ళని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేను సిఐ గారు కూడా ఇప్పుడు మీరు పిలిస్తే మీ దగ్గరకు వచ్చిన, మళ్ళీ సిఐ గారి దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వాళ్ళకి ఇప్పించేంతవరకు నేను నిద్రపోను. డబ్బులు ఖచ్చితంగా రూపాయితో సహా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పిస్తా, ఇప్పించడానికి నా ప్రయత్నం చేస్తా. సార్ కూడా నాకు సహకరిస్తా అని చెప్పిండు. సార్ కూడా అనుకూలంగా స్పందించిండు. అప్పుడు ఏసీబీ గారు కూడా ఉన్నాడు సార్ దగ్గర, వాళ్ళని పిలిపించి నువ్వేం చేస్తావు అది క్లియర్ చేయని చెప్పిండు. నేను అది చేపించడానికి నేను కూడా మీ వంతు సాయం కూడా చేయండి, మీ వంతు సాయం కూడా చేయండి. ఈ న్యూస్ ఆ సారు కూడా చేరేటట్టు చూడండి. నేను రిక్వెస్ట్ చేసిన మళ్ళీ కూడా పోయి సార్ని కలుస్తాను, వాళ్ళిద్దరిని కల్పిస్తాను, నేనే తీసుకుపోయి కల్పిస్తా వాళ్ళకు. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు కొట్టకపోయి నష్టపోయి ఉన్నారు, వాళ్ళకు మనం సాయం చేయాలి. అటువంటిది పోయి వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కోవటం అనేది నాకు చాలా అన్యాయంగా అనిపిస్తుంది, అది తప్పు అనిపిస్తుంది. దాన్ని నేను ఖండిస్తున్నా. దాన్ని వాళ్ళకి సహకరించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళది కూడా తప్పే అంటున్నా నేను. అదే ఆ ప్రజలందరూ కూడా అదే తప్పు అంటున్నారు. దాన్ని తప్పని మన అందరం కూడా ఖండించాలని నేను కోరుకుంటున్నాను.
అయితే బాబాయ్, నీ jcb ఒక 70,000 80,000 రూపాయలు ఖర్చు పెట్టే విధంగా ఖరాబ్ అయిందని మీరు చెప్పారు, లాయన్ నీళ్ళు వెళ్ళి. ఇప్పుడు మీ jcb అనేది ఏ కండిషన్ లో ఉంది మీ బండి?
మా బండి కండిషన్ అంటే water, engine oil, hydraulic oil, transmission oil, gear oil ఉంటుంది. దానికి 4-5 రకాల ఆయిల్ ఉంటుంది అన్నిట్లకి. ఎందుకంటే jcb మునిగిపోయింది కాబట్టి అన్నీ పాడైపోయినాయి. వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చారు, కంపెనీ వాళ్ళకి చూపెట్టాం, ఆయిల్ మార్చినాం, వాళ్ళందరూ ఒప్పుకున్నారు. వాళ్ళను కూడా నేను రిక్వెస్ట్ చేసిన, నాకు ఓన్లీ ఎవరన్నా ఉంటే నాకు ఓన్లీ ఆయిల్ మాత్రమే హెల్ప్ అంటే ప్రజల్ని కాదు నేను అడిగింది, కంపెనీని అడిగింది, రిక్వెస్ట్ చేసిన. ఇక్కడనే మీడియా ముందే రిక్వెస్ట్ చేసిన, మీడియా కూడా అడిగింది, సార్ మా ముందు వాగ్దానం చేయండి ఇస్తామని. అంటే వాళ్ళు ఏమంటారు అంటే సేల్స్ మేనేజర్ వచ్చిండు, ఆయన మేము ఇవ్వటం కుదరదు కదా, కంపెనీ కదా, కంపెనీని రిక్వెస్ట్ పెడతాం, వాళ్ళు ఒకవేళ ఇస్తే మాకు అభ్యంతరం లేదు, మేమైతే రిక్వెస్ట్ పెడతాం సార్ తరఫున. ఎందుకంటే మా దగ్గర 4 బండ్లు కొన్నాడు, మాకు ఫస్ట్ నుంచి మా కస్టమర్ కాబట్టి మేము హెల్ప్ చేస్తామని వాళ్ళు మాత్రమే నాకు మాట ఇచ్చారు. అది మీ మీడియా ద్వారానే మాట ఇచ్చారు. అది కరెక్టా కాదా, ఇస్తామని మాట ఇలే, మేము ప్రయత్నం చేస్తామని మాట ఇచ్చారు. మీరు కూడా రిక్వెస్ట్ పెట్టండి, నాకు అది ఇప్పిస్తే నాకు హెల్ప్. అంటే వేరేదేం కాదు, నాకు రూపాయి అవసరం లేదు, నేను ఏం ఆశించే వ్యక్తిని కాదు.
కంపల్సరీ కంపల్సరీ.
నా అన్న మీద ప్రేమతో అన్న అని పిలుచుకుంటాం మేము ఒకరికొకరు బాగా దగ్గరగా ఆ కుటుంబాలతో ఆ మంచితనం ఆ అభిప్రాయంతోనే నేను బండి పంపించిన, డబ్బుల కోసం పంపిలే. అన్నకు కూడా తెలుసు ఆ సంగతి, వాళ్ళు అదే మాట చెప్పారు వాళ్ళు కూడా. ఇది సార్ జరిగింది ఇది.
అయితే అక్కడ 9 మంది ఉన్నారు కదా బాబాయ్, సుమారు దగ్గర దగ్గర ఒక 14-16 గంటల సేపు బ్రిడ్జ్ మీదనే ఉన్నారని చెప్తూ చాలా మంది చెప్తా ఉన్నారు.
అవును
వాళ్ళకి ఆహారం అనేది ఎలా అందజేశారు?
సరే, డ్రోను వాళ్ళు పర్సనల్ డ్రోను ఏర్పాటు, అగ్రికల్చర్ డ్రోను వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు. డ్రోను ఎవరు అంటే ఎవరైతే బాధితులు ఉండో వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు.
అంటే వాళ్ళంటే ఎవరు?
వాళ్ళు చుట్టాలు బయట ఉన్నారు
చిక్కుకుపోయిన 9 మంది వాళ్ళు ఫోన్లు చేసి వాళ్ళు ఆ విధంగా తెప్పించుకున్నారు.
చేసి పిలిపి వాళ్ళ సొంత డబ్బులతోనే తెప్పించుకున్నారు. లాస్ట్ బిస్కెట్ ప్యాకెట్ వరకు వాళ్ళే తెప్పించుకున్నారు. ఎవరు ప్రభుత్వం కానీ ఎవరు దాంట్లో మాత్రం ఎవరు ఇన్వాల్వ్మెంట్ కాలేదు. నేను ఇంకొకరు ప్రేక్షక పాత్ర ఎవరిది లేదు. వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులే ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళే తెప్పించుకున్నారు. డ్రోన్ మాత్రం వాళ్ళు తెప్పించుకుంది. అయితే డ్రోన్ ద్వారానే వాళ్ళకి పాపం సెల్ స్విచ్ ఆఫ్ అయిపోతే మళ్ళీ సెల్ మార్చడానికి అవకాశం వచ్చింది. వాళ్ళకి తాళ్ళు ఇచ్చినాం, లైఫ్ జాకెట్లు ఇవ్వటం, వాళ్ళకి మంచినీళ్ళ బాటిల్ కూడా పంపించడం డ్రోన్ ద్వారానే జరిగింది. అసలు ఇంత పబ్లిసిటీ కావటానికి కూడా డ్రోనే, జనాలకు ఎక్కువ తెలియటానికి కూడా డ్రోన్ కారణం. ఆ ఫోటోలు తీసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మాకు డ్రోన్ ద్వారానే.
అయితే బాబాయ్ ఇప్పుడు నాకు చెవిలో పడ్డుంది ఏంటంటే, మీ డ్రైవర్ అయితే ఎవరైతే ఉన్నారో సుభాన్ గారు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్?
హర్యానా
అంటే చాలా మంది ఏంటంటే ఓనర్ గారు డ్రైవర్ని ఇంటికి పంపించారు అనే దాని మీద లేదు, మాకు ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాం మేము.
లేదు సార్, నేను మాట్లాడిస్తాను మీతో లైవ్లో మాట్లాడిస్తాను మీతో డ్రైవర్తో, ఎందుకంటే నాకు టచ్లో ఉన్నాడు.
సరే, ఓకే
అంటే వాళ్ళ మిస్సెస్కి ఒక రోజు ముందే, అంటే ఆదివారం ఏదో బాగలేదు, సోమవారం ఇంటికి వెళ్ళాలి, సోమవారం ఇది జరిగింది. మంగళవారం కూడా ఇక్కడే ఉన్నాడు మీడియా సమక్షంలో పొద్దున్న దాకా.
ఓకే.
మంగళవారం పొద్దున పూట 4 గంటలకు కానీ వెళ్ళిపోయిండు. అంటే ఒక రోజు మొత్తం ఆ సేవ్ చేసినాక కూడా ఒక రోజు మొత్తం ఇక్కడే ఉండు. మళ్ళీ ఇది కాపాడిన తర్వాత తెల్లారి పొద్దున మధ్యాహ్నం వరకు ఆ బ్రేక్ అయింది కదా రోడ్డు, అది మొత్తం కూడా మా బండితోనే చేపించినాం. నా బండితోనే మధ్యాహ్నం 2 వరకు నా మళ్ళీ ఒక్క రూపాయి ఎవరి దగ్గర ఆశించకుండా నేనే చేపించిన. అది మీరు చూపెడతానంటే చూపెట్టండి, అది కూడా చూపెట్టండి.
సో అయితే డ్రైవరు తన కుటుంబం
నేను డ్రైవర్ని అంతా ప్రిపేర్ చేసి పంపించడానికి, డ్రైవర్కి ఏదైనా జరిగితే ఆ ఫ్యామిలీకి నేనే కదండి.
అవునవును అవునవును అవును.
ఎవరిని అడుగుతారండి డ్రైవర్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చి డ్రైవర్కి ఏదైనా ప్రాబ్లం నన్నే కదా. అది ప్రిపేర్ చేసి పంపించిందే నేను. అటువంటి డ్రైవర్ని నేను ఎట్లా పంపిస్తాండి? డ్రైవర్ ఉంటేనే క్రియేట్ కదా. నా డ్రైవర్ క్రియేట్ అయితే నాకు వచ్చినట్టే కదా. డ్రైవర్ని ఎట్లా పంపిస్తాండి? అది ఫేక్ సార్. మీకు ఇప్పుడు అంటే నాకు ఫోన్ చేసిన ప్రతి మీడియాకి నేను నెంబర్ ఇస్తున్నా, మీ అందరి దగ్గర నెంబర్ ఉంది, ఫోన్ నెంబరు, ఆయన ఫోటోలు ఆయన వీడియోలు అన్నీ పంపిస్తున్నాం మేము. మేము ఎట్లా కట్ చేస్తాం సార్? అట్లా చేయ ఇప్పుడు చేస్తాను, ఇప్పుడు సార్ ఇప్పుడు చేస్తాను.
ఫోన్ చేసి క్లారిఫై చేసేస్తే ఇంకోసారి అలా మాట్లాడుకున్నాం.
1 minute.
హలో
हेलो
విను, అదే సుభాన్,
सर।
హిందీలో ఎవరు మాట్లాడతారు? మాట్లాడతారా? సుభాన్,
हाँ सर।
ఇది ప్లస్ తో మాట్లాడు ఒకసారి. సుభాన్ ఎక్కడ ఉన్నావు?
हाँ
ఏ 10 మినిట్ ఏ గాడి ఆఫ్ చేయి.
हाँ आप जी।
ఓకే, ఫ్రీగా ఉన్నావా? ఫ్రీగా ఉన్నావా? ఓకేనా? ఓకే, మాట్లాడు, ఇది మాట్లాడు సుభాన్, హిందీ మే మాట్లాడు, మాట్లాడండి. మీరు ఎట్లయినా మాట్లాడండి, అంతే కదా సార్.
सुभान भाई, सलाम अलैकुम।
हाँ वालेकुम सर।
कैसे हो भाई?
अच्छा है सर।
अच्छा है। अभी कहाँ पे है अब आप?
अभी मैं मध्य प्रदेश MP।
हाँ हाँ, आप हरियाणा चल गए।
हाँ हाँ, हरियाणा चले गए सर।
ओके ओके। क्या बोले तो इधर Khammam में जो क्या बोल रहे हैं अभी, वो जब वो ये फ्लड हुई है ना, इसमें क्या बोले तो jcb लेके जाके और नौ जने को आप सेव करे और बाहर लेके आए, ये सब हुई थी ना। ये होने के बाद इधर क्या सब जने क्या सोच रहे कि ये होने के बाद सुबह ये jcb ड्राइवर घर चल गए।
अच्छा सर।
घर क्यों चल गए बोले तो ये ओनर को और ये ड्राइवर को बाद में जो कुछ झगड़ा हुई थी या नहीं तो और दूसरा कुछ हुई थी, उसी लिए चल गए, या नहीं तो ड्राइवर ने उनको घर भिजा दिया बोल के इधर सब जने बात कर ले रहे।
नहीं नहीं
क्या इसी में कुछ सच है क्या?
नहीं सर, कुछ झगड़ा झगड़ा नहीं हुआ था, वो घर पे थोड़ा प्रॉब्लम था।
ओके
हाँ, घर पे प्रॉब्लम था इसलिए चला गया था। अगर ऐसी बात में आ जाता, रिटर्न आ जाता। वो कलेक्टर ऑफिस से फोन आया था।
ओके
हाँ, वो बोल रहे थे आपको सम्मानित करता, मैं रिटर्न आ जाता। बोले को टिकट के लिए पैसा डालते वो कलेक्टर ऑफिस से, और मैं 2 दिन में रिटर्न आ जाता।
ओके। और 2 दिन में आप रिटर्न आ जा रहे।
जी।
Okay okay. और ये ओनर है ना, ओनर सर से आपको सपोर्ट कैसा मिल रहा है? क्या अच्छा देख ले रहे क्या अभी?
नंबर 1 ओनर है, सुपर।
Okay, super super.
हाँ, जी
Okay okay. और जब दिन आप jcb लेके गए थे ना, वो नौ जने अंदर है, उसको हमने बचा लेना और बाहर लेके आना बोल के आप सोचे थे ना, पहले ओनर से आप क्लैरिटी ले लिया, ओनर ही भिजाया, नहीं तो आप खुद चल गए?
जी जी। नहीं सर, ओनर ने बोला तुम्हारा दिल करे तो जाओ, नहीं तो नको।
Okay
मैं बोला सर आप बोलते तो मैं जाता।
okay okay
दो बार मैं ट्राई करा, दो बार गया तो थोड़ा डर लगा अंदर जाके।
okay
मैं रिटर्न आया।
okay okay
return आया तो तीसरी बार मैं ट्राई करा तो मैं सक्सेसफुल हो गया।
okay okay
तो वहां अंदर जाके देखा तो पूरे फ्रंट टायर रोड कट गया, उसमें गया अंदर jcb के।
okay okay
वहां मैं बोला यहाँ थोड़ा डर लगा था, वो फ्रंट टायर रोड में कट में गया अंदर। फिर गाड़ी को रिवर्स करा, बकेट के द्वारा थोड़ा चेक कर कर करके आगे गया।
okay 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 okay
आगे गए तो सर रस्सी के द्वारा पूरे नंबर को एक एक आदमी को लेके आया।
okay okay. अभी इधर Khammam में या तेलंगाना में सब क्या चल रहा है मालूम आपको?
जी।
सब जने क्या सोच रहे बोले तो Khammam में एक हीरो है सुभान बोल के, jcb का ड्राइवर एंड ओनर दोनों को हीरो को जैसा सामान सोच रहे इधर।
जी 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 जी।
आप हरियाणा से आके इधर हीरो बन गए अभी।
हाँ, अच्छा सर, thank you sir.
कैसा लग रही है अभी, कैसा लग रही है इधर जो टाक जो अभी चल रही था?
अभी सर अच्छा फील हो रहा है। मैं सोचा था मेरा एक आदमी से जाने से क्या हो रहा है, 9 आदमी तो बच जाएंगे।
Okay okay
मैंने अपनी परवाह नहीं करा, लेकिन 9 आदमियों को परवाह करके मैं लेके आया उनको।
okay okay okay, super super. आप 9 जने को बचा लिया और उनको सेव कर लिया। क्या बोलते वो हिंदी में, उनका आशीर्वाद कंफर्म आप सबको मिलेगा और परिवार आपका फैमिली खुद अच्छा रहेगा।
जी जी जी, ओके सर, thank you sir.
अच्छी बात, अच्छी बात। आप ओनर से मैं आपका नंबर ले लूंगा, कुछ भी है तो मैं बाद में फोन कर लूंगा। और मेरा चैनल,
हाँ ठीक है सर, वीडियो डालना हो तो मैं वीडियो बना के आपको डाल देता सर।
ओके ओके, मेरा srinutv और मेरा नाम श्रीनु है, बाद में आपको फोन कर लूंगा मैं।
हाँ सर, मेरा नंबर लेके आप फोन करना।
अच्छी बात, अच्छी बात, अच्छे रहो।
हाँ
నేను పెడతానులే, నా నెంబర్ పెట్టి పెట్టేస్తాను.
ओके ओके, thank you भाई।
हाँ, okay, thank you sir, thank you.
okay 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 అన్న, ఈ క్లారిటీ తెలియాలి జనాలకి, తెలియాలి ఫస్ట్.
ఇప్పుడు మీకు అర్థమైంది సార్? అవును.